ఈ హాలిడేస్ ఏంటో చాలా బోరింగ్గా ఉన్నాయి. టీవీ, ఫోన్ చూసినా ఎంతసేపు అని చూస్తాం, చాలా బోరింగ్గా ఉంది. ఏదో ఒకటి చేయాలి, ఏం చేద్దాం?
ప్రణీత్ అన్నయ్య, ఏం చేస్తున్నావు? ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదు జెస్సీ, చాలా బోరుగా ఉంది, ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నా.
అవునన్నయ్య, నాకు బోరుగానే ఉంది. అన్నయ్య, మన పక్కింటి వారు మన దగ్గరలో ఉన్న అడవికి వెళ్ళారంట. చాలా బాగుందంట. కానీ అడవి దాటి ముందుకు వెళ్ళకూడదంట. అక్కడ జంతువులు, పాములు ప్రమాదకరమైనవి కూడా ఉన్నాయంట.
అవునా? అయితే మనం కూడా వెళ్దాం పద్జేసి, అడవి చూసొద్దాం, చాలా బాగుంటది.
కానీ అన్నయ్య, అమ్మ తిడుతుందేమో.
ఏం కాదు జెస్సీ, నేనున్నా కదా, ఊరికే వెళ్ళి అడవి చూసొద్దాం.
సరే అన్నయ్య, వెళ్దాం పద. కానీ త్వరగా వచ్చేసేయాలి.
సరే అయితే పద.
అబ్బా అన్నయ్య, ఎంత బాగుందో ఇది. నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ చెట్లు, రంగురంగుల పూలు, పక్షులు, సీతాకోక చిలుకలు అన్నీ ఉన్నాయి.
అవును జెస్సీ, చాలా బాగుంది. ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాం పద.
పద.
చెల్లి, మనం చూసినవన్నీ స్కూల్లో మన ఫ్రెండ్స్కి చెప్దాం, అప్పుడు వాళ్ళు కూడా వచ్చి చూస్తారు. చాలా బాగుంది, ముందుకెళ్దాం పద.
అమ్మో వద్దన్నయ్య, ఇంకా ముందుకెళ్తే అక్కడ ప్రమాదకరమైనవి ఉంటాయంట. అమ్మ కూడా చెప్పింది ఒకసారి నాకు.
ఏ ఏమో వచ్చేసి ఏమన్నారా, నేను చూసుకుంటారా?
అబ్బా, ఈ వాటర్ ఫాల్స్ చూడు ఎంత బాగున్నాయో.
చాలా బాగున్నాయి.
అన్నయ్య, ఒక శబ్దం వినపడుతుంది కదా?
ఆ, అవును జెస్సీ, ఏదో శబ్దం నాకు కూడా వినపడుతుంది.
అమ్మో, నాకెందుకో భయం వేస్తుంది.
ఏం కాదులే జెస్సీ, అసలు అదేంటో చూద్దాం పదా.
అన్నయ్య, అటు చూడు, కనిపించిందా?
వామ్మో జెస్సీ, సింహం వస్తుంది.
ప్రణీత్ అన్నయ్య, నాకు భయం వేస్తుంది. అది మన వైపు వచ్చిద్దేమో, మనల్ని ఏమైనా చేసేదేమో.
జెస్సీ, ఎందుకు ఏడుస్తున్నావు? మనం ఈ టైంలో భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి.
సింహంని పక్కన పెట్టుకొని భయపడకూడదని అంటావేంటన్నయ్య? అన్నయ్య, మనం అనవసరంగా వచ్చామేమో. అమ్మ ముందుగానే చెప్పింది ఎక్కడికి వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండమని. అయినా వచ్చాం మనం.
ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం ప్రేయర్ చేసుకోవాలి చెల్లి. మన సండే స్కూల్లో చెప్పారు కదా, వినలేదా?
ఆ విన్నాను, కానీ ఈ టెన్షన్లో ప్రేయర్ ఎలా చేయాలి?
నేను ప్రేయర్ చేస్తాను, నువ్వు చెయ్యి, మోకరించు.
నేను చేయలేను అన్నయ్య, నా వల్ల అస్సలు కాదు.
అలా అనకూడదు జెస్సీ. సండే స్కూల్లో ఒక కథ చెప్పారు. బైబిల్లో దానియేలు అనే వ్యక్తి ఉన్నాడంట. దానియేలును సింహాల బోన్లో వేశారు. ఎందుకో తెలుసా? రాజు శాసనాన్ని ధిక్కరించాడని దానియేలు సింహాల బోన్లో ఒక రాత్రంతా ఉన్నాడంట. కానీ సింహాలు దానియేలు ఏమీ చేయలేదు. ఎందుకో తెలుసా? దానియేలు ఏసైకి రోజుకి మూడు సార్లు ప్రార్థన చేశాడంట. అలాగే సింహాల బోన్లో కూడా చేశాడంట. అందుకే ఆ సింహాలను ఏసయ్య మూసివేశాడు.
అవునా అన్నయ్య?
అవును జెస్సీ, అలనాడు సింహాల బోన్లో దానియేలుని సింహాల నుండి ఏ విధంగా అయితే విడిపించాడో అలాగే మనం కూడా యేసుకు ప్రార్థన చేస్తే ఈ సింహం నుండి కూడా విడిపిస్తాడు.
ప్రణీత్ అన్నయ్య, అయితే మనం కూడా ప్రార్థన చేద్దాం. యేసయ్య మనల్ని కూడా విడిపిస్తాడు.
సరే జెస్సీ, మోకరించు, ప్రార్థన చేద్దాం. యేసయ్యా, మాకు సహాయం చేయండి. దానియేలును సింహాల నుండి తప్పించిన దేవుడు మమ్మల్ని కూడా తప్పించండి.
అవును యేసయ్య.
అమ్మ చెప్పిన మాట వినకుండా మేము తప్పు చేశాము, మమ్మల్ని క్షమించండి యేసయ్యా. ఈ సింహము నోటి నుండి మమ్మల్ని తప్పించండి, క్షేమంగా ఇంటికి చేర్చండి.
అవునయ్యా,
యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రణీత్ అన్నయ్య, ఏం చేద్దాం ఇప్పుడు మనం?
శబ్దం చేయకు చెల్లి, నెమ్మదిగా, శబ్దం చేయకు, అరవకు. ఆ పద పద, నెమ్మదిగా, ఇటు కాదు అటు వెళ్దాం, పద పద.
ఆ పద పద. సరే పద వెళ్దాం.
అమ్మయ్యా, మనం అడవిలో నుంచి బయటకు వచ్చేసామన్నయ్య. సింహం దగ్గర నుంచి మనం తప్పించుకున్నాం. కొంచెం ఉంటే మనల్ని సింహం తినేసేది.
వామ్మో, అవును జెస్సీ, మనల్ని యేసయ్య కాపాడాడు.
అవునన్నయ్య, యేసయ్య మనల్ని కాపాడాడు. కానీ అమ్మ చెప్పిన మాట కూడా వినాల్సింది మనం. అమ్మ చెప్పిన మాట వింటే మనం ఇంత దూరం వచ్చేవాళ్ళమే కాదన్నయ్య.
అవును జెస్సీ, అమ్మ చెప్పిన మాట వినకుండా మనం తప్పు చేశాం కాబట్టే మనకి ప్రమాదం వచ్చింది. అమ్మకి ముందుగా తెలుసు కాబట్టే మనల్ని వెళ్ళొద్దు అని చెప్పింది.
ఇంకెప్పుడు మనం తల్లిదండ్రుల మాటలు వినాలి. మనకంటే అన్ని విషయాలు అమ్మ వాళ్ళకే తెలుసు అన్నయ్య. కాబట్టి ఇంకెప్పుడు తల్లిదండ్రుల మాట జవదాటకూడదు మనం.
జెస్సీ, సారీ జెస్సీ, నేను ఇంకెప్పుడు అలా చేయను, ఓకేనా? మరి నువ్వు కూడా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ప్రేయర్ చేయాలి. చూసావా, మనం ప్రార్థన చేసిన వెంటనే యేసయ్య దానియేలును సింహాల నోటి నుండి ఎలా కాపాడాడో అలాగే మనల్ని కూడా కాపాడాడు.
అవునన్నయ్య, ఇది చాలా అద్భుతం. మనం ప్రార్థన చేసిన వెంటనే యేసయ్య భలేగా మనల్ని కాపాడాడు.
జెస్సీ, నువ్వు కూడా ప్రతి ఆదివారం సండే స్కూల్కి రా, ఏసీని అంగీకరించు. నువ్వు కూడా ఏసీని బాగా తెలుసుకో. ఆయన నీకు దేవుడిగా ఉంటే సింహం నుంచే కాదు, పాపం నుంచి, శాపం నుంచి, నరకం నుంచి కూడా తప్పిస్తాడు.
సరే ప్రణీత్ అన్నయ్య, నేను నీతో పాటు సండే స్కూల్కి వస్తాను, యేసయ్యని అంగీకరిస్తాను. అలాగే అమ్మా నాన్న చెప్పిన మాట కూడా వింటాను, యేసయ్య చెప్పిన మాట కూడా వింటాను. సరేనా?
సరే జెస్సీ, నేను కూడా నీలాగే ఏసీ మాట వింటాను, అమ్మా నాన్న చెప్పిన మాట కూడా వింటాను.
చూశారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా మాలాగే అమ్మ నాన్న చెప్పిన మాట వినకుండా ప్రాబ్లమ్స్లో పడద్దు. అలాగే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ప్రేయర్ చేసుకోవాలి, ఓకేనా?
హాయ్ పిల్లలు, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. అంతేకాదు Children and Youth Gospel Team అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న గంట కొట్టండి. మీ సూచనలు, సలహాలు, కొత్త ఐడియాలు ఏమైనా ఉంటే కింద ఉన్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ కోసం ప్రేయర్ చేయండి. ఓకేనా పిల్లలు? బాయ్.